ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధం పతాక స్థాయికి చేరింది. ఇజ్రాయెల్ పైకి ఇరాన్ ఏకంగా 100కు పైగా బాలిస్టిక్ క్షిపణులను ప్రయోగించగా టెల్ అవీవ్, హైఫా సహా పలు నగరాల్లో భారీ పేలుళ్లు శబ్దాలు వినిపించాయి. ఈ దాడుల్లో 8 మంది పౌరులు మృతి చెందారని, 300 మందికి పైగా గాయపడ్డారని ఇజ్రాయెల్ పేర్కొంది. టెల్ అవీవ్లోని అమెరికా దౌత్య కార్యాలయం సమీపంలోనూ క్షిపణి పడింది. మరోవైపు ఇరాన్పై ఇజ్రాయెల్ యుద్ధ విమానాలు బాంబుల వర్షం కురిపించాయి. ఈ దాడుల్లో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ కోర్ నిఘా అధిపతి, ఉప అధిపతిని మట్టుబెట్టిన ఇజ్రాయెల్ ఇరాన్ అధికారిక టీవీ భవనంపై క్షిపణి ప్రయోగించింది. స్టూడియోలో మహిళా న్యూస్ రీడర్ వార్తలు చదువుతున్న సమయంలో ఈ దాడి జరగ్గా వెంటనే ఆమె తప్పించుకున్నారు.
ఇజ్రాయెల్, ఇరాన్ పరస్పర దాడులతో రెండు దేశాలు అట్టుడుకుతున్నాయి. ఇజ్రాయెల్లోని కీలక నగరం టెల్ అవీవ్ లక్ష్యంగా ఇరాన్ సోమవారం 100కు పైగా క్షిపణులతో దాడులు చేసింది. టెల్ అవీవ్, ఇజ్రాయెల్ ఓడరేవు నగరమైన హైఫాతో పాటు ఇతర నగరాలు లక్ష్యంగా బాలిస్టిక్ క్షిపణులతో విరుచుకుపడింది. టెల్ అవీవ్ అంతటా భారీ పేలుళ్లతో దద్దరిల్లింది. పెద్ద ఎత్తున భవనాలు ధ్వంసమయ్యాయి. ఈ దాడుల్లో సెంట్రల్ ఇజ్రాయెల్లోని పవర్ గ్రిడ్ దెబ్బతింది. హైఫాలోని రిఫైనరీపైన ఇరాన్ క్షిపణులు విరుచుకుపడ్డాయి. ఇరాన్ ప్రయోగించిన క్షిపణుల్లో ఒకటి టెల్ అవీవ్లోని అమెరికా దౌత్య కార్యాలయాన్ని తాకింది. దాడిలో కార్యాలయం స్వల్పంగా దెబ్బతింది. ఈ ఘటనలో సిబ్బంది ఎవరూ గాయపడలేదని అమెరికా దౌత్యవేత్త మైక్ హకబీ తెలిపారు. ఇజ్రాయెల్ కూడా ఇరాన్ రాజధాని టెహ్రాన్ సహా కీలక ప్రాంతాలపై విరుచుకుపడింది. టెహ్రాన్ నడిబొడ్డున ఉన్న ఇరాన్ అధికారిక టీవీ IRIB కార్యాలయంపైన ఇజ్రాయెల్ క్షిపణి పడింది. ఓ మహిళా యాంకర్ వార్తల ప్రత్యక్ష ప్రసారంలో ఉండగానే స్టూడియోపై దాడి జరిగింది. ప్రాణభయంతో ఆమె వెంటనే అక్కడ్నుంచి వెళ్లిపోయారు. ఈ ఘటనకు సంబంధించిన దృశ్యాలు నెట్టింట వైరల్గా మారాయి. ఈ ఘటనతో IRIB తన ప్రత్యక్ష ప్రసారాన్ని నిలిపివేసింది. టెహ్రాన్లో టీవీ స్టూడియోలు ఉన్న ప్రాంతాన్ని ఖాళీ చేయాలని అంతకు గంట ముందే ఇజ్రాయెల్ హెచ్చరికలు జారీ చేసింది. ఆదివారం ఇజ్రాయెల్ జరిపిన దాడుల్లో ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ కోర్ నిఘా సంస్థ అధిపతి బ్రిగేడియర్ మహమ్మద్ కజేమీ, ఉప అధిపతి హసన్ మొహాక్విక్ హతమయ్యారు. ఈ దాడుల్లో ఇంటెలిజెన్స్ అధికారి మొహసేన్ బఘేరీ కూడా మృతి చెందినట్లు ఇరాన్ వార్తా సంస్థలు పేర్కొన్నాయి. ఈ నేపథ్యంలో Iran supreme leader Ayatollah Ali ఖమేనీని అధికారులు సురక్షిత ప్రాంతానికి తరలించినట్లు సమాచారం. ఈశాన్య టెహ్రాన్లోని బంకర్లో కుటుంబంతో కలిసి ఖమైనీ తలదాచుకున్నట్లు తెలుస్తోంది. శుక్రవారం ఖమేనీ నివాసం సమీపంలో ఇజ్రాయెల్ వైమానిక దాడులు జరిపింది. ఆదివారం ఈ ప్రాంతంలోనే మరోసారి పేలుడు శబ్దాలు వినిపించగా ఖమేనీని బంకర్కు తరలించినట్లు తెలుస్తోంది.
టెహ్రాన్ గగనతలంపై పూర్తి నియంత్రణ సాధించామని ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది. ఎప్పుడంటే అప్పుడు తమ యుద్ధ విమానాలు ఇరాన్ రాజధానిపై దాడులు చేయగలవని పేర్కొంది. ఉపరితలం నుంచి ఉపరితలానికి దూసుకెళ్లే ఇరాన్ క్షిపణి వ్యవస్థల్లో మూడో వంతు నాశనం చేశామని తెలిపింది. ఈ విషయాన్ని ఇజ్రాయెల్ ప్రధాని నెతన్యాహు ధృవీకరించారు. యుద్ధ విమానాలతో ఇరాన్ అణు కేంద్రాలు, బాలిస్టిక్ క్షిపణుల్ని ధ్వంసం చేస్తామని తెలిపారు. టెహ్రాన్ గగనతలంపై తాము పూర్తిగా నియంత్రణ సాధించడం ఈ యుద్ధంలో కీలక మలుపని పేర్కొన్నారు. ఇజ్రాయెల్ విజయపథంలో ఉందని చెప్పారు. Iran supreme leader Ayatollah Ali ఖమేనీని హతమారిస్తేనే యుద్ధం ముగుస్తుందని నెతన్యాహు ఓ ఛానెల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నారు. ఖమేనీని చంపేందుకు ఇజ్రాయెల్ పథకం రచించినప్పటికీ అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తిరస్కరించారని కథనాలొచ్చాయి. అలా చేయడం వల్ల ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య పరిస్థితి దారుణంగా తయారవుతుందని ట్రంప్ అభిప్రాయపడినట్లు తెలుస్తుండగా, అలా చేస్తే ఘర్షణ పెరగదని, యుద్ధం ముగుస్తుందని నెతన్యాహు పేర్కొన్నారు. మరోవైపు ఇజ్రాయెల్ దాడుల నేపథ్యంలో అణ్వస్త్ర వ్యాప్తి నిరోధక ఒప్పందం ఎన్పీటీ నుంచి వైదొలుగుతామని ఇరాన్ ప్రకటించింది. ఈ మేరకు పార్లమెంటులో బిల్లును సిద్ధం చేస్తున్నట్లు పేర్కొంది. అయితే సామూహిక జనహనన ఆయుధాల తయారీకి వ్యతిరేకమని తెలిపింది. తమపై దాడి చేస్తున్న ఇజ్రాయెల్ను ఆపాలంటే ఒక్క ఫోన్ కాల్ చాలని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాక్చీ తెలిపారు. నెతన్యాహు లాంటి నాయకుణ్ణి ఆపాలంటే అమెరికా నుంచి ఒక్క ఫోన్ కాల్ చాలని, మళ్లీ చర్చలకు మార్గం ఏర్పడుతుందని పేర్కొన్నారు. అటు G7 శిఖరాగ్ర సదస్సులో పాల్గొనేందుకు కెనడా వెళ్లిన ట్రంప్ కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ యుద్ధాన్ని ఇరాన్ నెగ్గలేదని పేర్కొన్నారు. మరింత ఆలస్యం కాకముందే ఇరాన్ చర్చలకు రావాలని సూచించారు. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధంలో ఇప్పటికే భారీగా ప్రాణ ఆస్తి నష్టం సంభవించింది. ఇజ్రాయెల్లో 24 మంది చనిపోగా ఇరాన్లో ఈ సంఖ్య 224కు చేరినట్లు ఆయా దేశాల అధికారులు తెలిపారు. కానీ ఇరాన్లో మృతుల సంఖ్య 400 దాటిందని, 1200 మందికి పైగా గాయపడ్డారని తెలుస్తోంది.